అందరికీ నమస్కారం. ప్రియమైన రాష్ట్ర రైతాంగ సోదరి సోదరుమణులారా, ఈనాడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 11 నెలలు కావస్తున్నటువంటి సందర్భంలో ఇప్పటికీ ఈ కూటమి ప్రభుత్వానికి గుర్తొచ్చినట్లుంది. ఏదైతే మనకిస్తామని ఎన్నికల ముందు చేసినట్టు వాగ్దానాల్లో భాగమైనటువంటి రైతు భరోసా 20,000 రూపాయలు, అమ్మఒడి, తల్లికి వందనం ఇవన్నీ ఇప్పుడు గుర్తొచ్చి ఒకదాని తర్వాత ఒకటి ప్రారంభించడానికి ఈ ప్రభుత్వం సిద్ధపడుతుంది. అయితే ఇప్పుడు సంవత్సర కాలం గడిచిపోయింది. మరి గత సంవత్సరం అంతా కూడా మీరు ప్రకటించిన తేదీ నుంచి ఇప్పటికి మీరు ఇస్తున్నట్ట, లేకపోతే కొత్తగా ఈ సంవత్సరం ఏదో వేరేగా ఇస్తున్నట్ట, ఒక సంవత్సరం అంతా ఎగ్గొట్టినట్ట, అది క్లారిటీగా లేదు. మరి ముఖ్యంగా గత ప్రభుత్వం అరాచకాల వల్ల, గత ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అరాచక విధానాల వల్ల రాష్ట్రం అధోగతి పాలైంది, అభివృద్ధిలో శూన్యం అని చెప్పుకుని ఇప్పటికే ప్రతి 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 మాటలో కూడా, ప్రతి అంశంలో కూడా చెప్తూనే ఉన్నారు. అయితే అయినప్పటికీ మిత్రులారా, ఒకటి మాత్రం మనం ఆలోచించాలి. ఏమంటే కేంద్రంలో ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 6,000 రూపాయలు, ఇదేమో 20,000, 26,000 రావాల్సి ఉంది రైతుకి. మరి ఇప్పుడు మరి ఆ విధంగా ఈ ప్రభుత్వం అలాంటి గత ప్రభుత్వం కూడా అంతే మోసం చేసింది రైతుల్ని. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినట్టు 6,000 కలుపుకుని వాళ్ళు ఇచ్చినటువంటిది 3 దఫాలుగా 4 దఫాలుగా పెట్టారు. మరి ఇప్పుడు ఇదే ప్రభుత్వం అదే అంత అరాచకాలు చేసిందని చెప్తున్నటువంటి ఈ ప్రభుత్వం, మరి ఇది అరాచకం కాదా? మరి రైతులు మోసం చేయడం కాదా? కాదు. తప్పనిసరిగా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు రైతులు మోసం చేస్తాను. కేంద్ర ప్రభుత్వం ప్రకటించినట్టు 6,000కి మీరు ఇస్తామని 20,000కి ఎట్టి సంబంధం లేదు. ఎట్టి పరిస్థితులను కూడా ఖచ్చితంగా మీరు చేసినట్టు వాగ్దానాలు అమలు జరపాలి. ఏది ఏమైనప్పటికీ కూడా రైతుకి పెట్టింది, రైతుకి పెట్టుబడి సాయము ఏదైనా సరే అన్నదాత సుఖీభవ కావచ్చు, ఏ పేర్లు అయితే పెట్టుకోండి, రైతులకు పెట్టింది మాత్రం ఎక్కడికి పోదు. మనకందరికీ శుభపరిణామమే. రైతులకు ఇచ్చినటువంటి సాయం అనేది మన కుటుంబాలకు చేసుకున్నట్టే లెక్కేసుకొని ఆలోచన చేసి ఈ ప్రభుత్వం ఏదైతే అమరావతి పునర్నిర్మాణ సభలు ఏర్పాటు చేసుకుని 700 కోట్లు ఖర్చు పెట్టి ఆ కారణంగా గొప్పలకు పోయిందో, మరి ఇప్పుడు రైతులకు ఇవ్వడానికి మాత్రం దీన్ని పునర్పరిశీలన చేయాలి. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా 20,000 రూపాయలు తక్షణమే ఈ సంవత్సరానికి సంబంధించి ఎట్ ఆ టైం ఒకేసారి మరి ఖాతాల్లో జమ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఏంటంటే మరి పోడు భూములు సాగుదారులకు వేస్తానన్నారు. వాళ్ళకు పట్టాలు ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా సాగుదారులు గుర్తించాలి. గుర్తించి వాళ్ళకు కూడా పెట్టుబడి సాయం అందే.